క్రీస్తునందు ప్రియమైన వార్లారా, శుభాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్నటి దినము ఎలా గడిచింది? ప్రభువుకు మహిమకరంగా జీవించారా? జీవించినట్లయితే ఆయనకు స్తుతులు, లేని ఎడల ఆయన మనల్ని క్షమించునుగాక. నేటి దిన ధ్యానాంశము ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 9 నుంచి 11 వచనాలు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 9 నుంచి 11 వచనాలు. అందుచేతను పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీదున్న వారిలో కానీ, భూమి క్రిందున్న వారిలో కానీ ప్రతివాని మోకాలును యేసు నామమున వంగునట్లును, ప్రతివాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువని ఒప్పుకొనున్నట్లు దేవుడు ఆయనను అత్యధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామమును ఆయనకు అనుగ్రహించెను. దేవుని వాక్యాన్ని మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. చదవబడిన లేఖన భాగాన్ని జ్ఞాపకం చేసుకుంటే 2వ అధ్యాయము 6 నుంచి 8 వచనాల్లో యేసు ప్రభు వారి యొక్క అవతారాన్ని, ఇన్కార్నేషన్ అంటారు, అవతారాన్ని చెబితే 9 నుంచి 11 వచనాలు యేసు ప్రభు వారిని హెచ్చించటం, తండ్రి అయిన దేవుడు తన కుమారుణ్ణి హెచ్చించటము అన్న అంశాల్ని మనం చూస్తాం. బైబిల్లో మరెక్కడా కూడా యేసుక్రీస్తు ప్రభువారు తనను తాను తగ్గించుకొని రావటాన్ని, అలాగే ఆయన తగ్గించుకొనుట వలన తండ్రి దేవుడు యేసు ప్రభు వారిని హెచ్చించటము అన్న ఆ యొక్క అంశాన్ని ఈ ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 6 నుంచి 11 వచనాల్లో వివరించినట్టుగా మరెక్కడా కూడా వివరించినట్టు మనం చూడలే. యేసు ప్రభు వారు యొక్క అవతారము, ఈ లోకంలోనికి ఆయన రావటము, అలాగే ఆయన ఈ లోకాన్ని విడిచిన తర్వాత దేవదేవుడు ఆయనను హెచ్చించటము అన్న అంశాన్ని వివరించినట్టుగా ఇంకెక్కడా కూడా మనం చూడలేం. చాలా చక్కగా పౌలు భక్తుడు యేసు ప్రభు వారి యొక్క అవతారాన్ని, అలాగే యేసు ప్రభు వారిని తండ్రి దేవుడు హెచ్చించటాన్ని చాలా చక్కగా వివరించినట్టుగా మనం చూస్తాం. సో యేసు ప్రభు వారు తనకున్న మహాభాగ్యాన్ని గొప్పగా ఎంచుకోక దాన్ని విడిచిపెట్టి తండ్రి ఇచ్చు మహిమను పొందుకోవటానికి, శిలువ మరణం పొందటానికి కూడా సిద్ధపడ్డాడు. ఆ వివరణ చాలా చక్కగా పౌలు భక్తుడు వివరిస్తాడు. అయితే నేను ముందుగానే 2వ అధ్యాయం ప్రారంభంలో ఒక విషయాన్ని చెప్పాను. అదేంటి అని అంటే, 2వ అధ్యాయం యొక్క ప్రధానమైన ఉద్దేశం ఏంటి అని అంటే, సంఘంలో ఒక సమస్య ఉంది. ఆ సమస్యను 2వ అధ్యాయంలో అడ్రస్ చేస్తున్నాడు పౌలు. ఏంటిదా సమస్య? సంఘంలో ఐక్యత లేకపోవటం. ఐక్యత లేకపోవటం అన్నది చాలా ప్రమాదమైనది. సో ఆ ఐక్యత కలిగి ఉండటం కోసము పౌలు భక్తుడు కొన్ని రూల్స్ చెప్పినట్టుగా, కొన్ని కొలమానాలు చెప్పినట్టుగా మనం చూస్తాం. అదేంటంటే సరైన ఉద్దేశాలని, సరైన గుర్తులని, సరైన పద్ధతులు ఐక్యతగా ఉండటం కొరకు ఎట్లా ఉండాలని, ప్రేమ కలిగి ఉండాలని, వినయం కలిగి ఉండాలని, ఇలాంటి మాటలన్నీ చెప్తాడు మొదటి 4 వచనాల్లో. 6 నుంచి 11 వచనాల్లో క్రీస్తుని ఉదాహరణగా తీసుకొస్తాడు. 5వ వచనంలో ఈ రెండిటికి మధ్య లింకును పెడతాడు. సంఘంలో ఐక్యతగా ఉండాలంటే నేను కొన్ని విషయాలు చెప్పాను, ఇవన్నీ కూడా క్రీస్తులో నెరవేరాయి. కాబట్టి 5వ వచనంలో ఏమంటాడు? క్రీస్తుకు కలిగిన ఈ మనస్సును మీరు కలిగి ఉండుడి అని 6వ వచనం నుంచి 11వ వచనం వరకు యేసు ప్రభువారు ఏ విధంగా ఈ లోకానికి వచ్చారో, ఏ విధంగా తనను తాను తగ్గించుకున్నారో, ఏ విధంగా మానవ రూపాన్ని ఎత్తారో, ఏ విధంగా తండ్రికి విధేయత చూపించారో, విధేయత చూపించడం ద్వారా ఆయన శిలువ మరణాన్ని కూడా పొందటం ద్వారా 6 నుంచి 9 నుంచి 11 వచనాల్లో దేవుడు ఆయన్ను ఏ విధంగా హెచ్చించారో అన్నది మనం చూడొచ్చు. అంటే పౌలు భక్తుడు సంఘంలో విధేయత కలిగి ఉండాలంటే ప్రభువు కలిగిన ఈ మనసు కానీ మీరుంటే, ప్రభువుకున్న మనసు ఏంటి అని అంటే he humbled himself. తండ్రి దగ్గర తనను తాను తగ్గించుకున్నాడు. తగ్గించుకోవటమే కాదు, విధేయత చూపించాడు. ఐక్యత కలిగి ఉండాలంటే మనం కూడా ప్రభువుకు కలిగిన ఆ మనసు కలిగి ఉండాలి. ఏంటిదా మనసు అంటే, మనల్ని మనం తగ్గించుకొని విధేయత చూపిస్తే తగిన సమయమందు దేవుడు మనల్ని హెచ్చిస్తాడు అన్నట్టుగా పౌలు భక్తుడు యేసు ప్రభు వారిని ఉదాహరణగా తీసుకొచ్చి చెబుతూ కూడా అందులో ఒక గొప్ప సిద్ధాంతాన్ని చెప్పాడు. అంటే ఇక్కడ రెండు ఒక్క దెబ్బకు రెండు పిట్టలు అంటాం కదా, అట్లాగా రెండు ఉద్దేశాలు నెరవేరాయి. ఒకటి, ఐక్యతగా ఉండాలంటే యేసుని చూసి నేర్చుకోండి అని ఒక పాఠం చెబుతూ, అలాగే యేసు యొక్క అవతారపు సిద్ధాంతాన్ని కూడా చక్కగా పౌలు భక్తుడు ఇన్కార్నేటింగ్ క్రైస్ట్ డాక్ట్రిన్ కూడా చక్కగా వివరించే ప్రయత్నం చేశాడు. అందుకే ఇది ఒక అద్భుతమైన పాట అనుకోవచ్చు. హిమ్ అంటారు ఇంగ్లీష్లో. It's a hymn. First part is Christ been humbling, second part is Christ been exalted. మొదటి భాగమేమో ప్రభు తగ్గించుకోవటం, రెండవ భాగం ప్రభువుని దేవుడు హెచ్చించటం. సో అదే ఇప్పుడు మన మూలపాఠం. సంఘం ఐక్యతగా ఉండాలంటే మనల్ని మనం తగ్గించుకోవాలి. మత్తయి సువార్త 23:12 ఉంటాం. ఎవరు తమను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడును, తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడునని చూస్తాం. అలాగే లూకా సువార్త 18వ అధ్యాయం 11 నుంచి 12 వచనాలు కానీ మనం గమనించుకుంటే, పరిసయ్యుడు సుంకరి ప్రార్థన చేయటానికి వెళ్ళినప్పుడు పరిసయ్యుడు హెచ్చించుకున్నాడు, తగ్గించబడ్డాడు. సుంకరి తగ్గించుకున్నాడు, హెచ్చింపబడినట్టుగా మనం చూస్తాం. అలాగే పేతురుకు రాసిన పత్రికలో మనం చూడొచ్చు. పేతురు ఏమంటాడు? క్రీస్తు యేసు అను బలమైన హస్తము కింద మిమ్మల్ని మీరు తగ్గించుకొనుడి, తగిన సమయమందు ప్రభు మిమ్మల్ని హెచ్చిస్తాడు అంటాడు. యాకోబు పత్రికలో కూడా దేవుని సన్నిధిలో మిమ్మల్ని తగ్గించుకోండి, ప్రభు మిమ్మల్ని హెచ్చిస్తాడు అన్న మాటలు మనం చూస్తాం. కనుక ప్రియమైన వారులారా, యేసు ప్రభు ఏ రీతిగా అయితే తనను తాను తగ్గించుకున్నాడో మనం కూడా తగ్గించుకుంటే సంఘంలో ఐక్యత ఉంటుంది. అంత మాత్రమే కాదు, దేవుడు నిన్ను ఆ సంఘంలో హెచ్చిస్తాడు. సో ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, హెచ్చింపబడితే ఏదో ఒక రోజు దేవుడు తగ్గిస్తాడు. సంఘంలో హెచ్చింపబడకూడదు, సంఘంలో తగ్గింపబడాలి. తగ్గింపబడి ఐక్యత కొరకు ప్రయాసపడాలి. అప్పుడు ప్రభువు నిన్ను తగిన సమయమందు హెచ్చిస్తాడు. ఇక్కడ యేసు ప్రభు వారిని కూడా తనను తాను తగ్గించుకున్నాడు కాబట్టి యేసు ప్రభు వారిని తండ్రి దేవుడు హెచ్చించినట్టుగా చూస్తాం. ఈ 9 నుంచి 11 వచనాల్లో యేసు ప్రభు వారిని తండ్రి దేవుడు ఏ విధంగా హెచ్చించాడు అన్న వివరణ ఒక 4 విషయాలతో చెప్తాడు. 4 ఆస్పెక్ట్స్ ఉంటాయి. ఒకటి, ఎందుకు హెచ్చించాడు, రెండవది ఎలా హెచ్చించాడు, మూడోది హెచ్చించుట ద్వారా వచ్చిన ప్రతిఫలం, నాలుగోది అసలు ఏ ఉద్దేశంతో ఆయన్ని హెచ్చించాడు. ఈ నాలుగు విషయాలను మనము రానున్న రోజుల్లో ఒక్కొక్కటిగా ధ్యానం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పటికి మాత్రము ప్రభువు మనల్ని హెచ్చించాలంటే, దేవుడు మనల్ని హెచ్చించాలంటే యేసు ప్రభు వారికి కలిగి ఉన్న ఆ మనసు కలిగి ఉండాలి. ఏంటిదా మనసు? తనకున్న భాగ్యాన్ని విడిచిపెట్టాడు, మనిషిగా మారాడు, రిక్తునిగా ఖాళీ చేసుకున్నాడు. తనను తాను పూర్తిగా ఖాళీ చేసుకొని తగ్గించుకొని దేవునికి లోబడ్డాడు. తద్వారా హెచ్చింపబడ్డాడు. ఎలా హెచ్చింపబడ్డాడు అన్న అంశాలను రేపు రానున్న రోజుల్లో ధ్యానం చేసుకుందాం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియపరలోకపు తండ్రి, మీ పాదాలకు స్తోత్రాలు. చెప్పబడిన వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు. విన్న వాక్యము మా హృదయంలో భద్రపరుచుకొని వాక్యానుసారంగా జీవించగలగటానికి మీ కృపను మీ సహాయాన్ని నాకు మాకు అందరికీ దయచేయమని యేసుక్రీస్తు ప్రభువారి పుణ్యనామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.